ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసేది వాస్తవంగా ఈ సంకేతాలు గనక మీకు అనిపిస్తుంటే, సహజంగా ఒకవేళ ఎవరికైనా అలా ఉండి ఉంటే ఎదుటి వ్యక్తి యొక్క చెడు దృష్టి కావచ్చు, అది మీ మీద ఉన్నట్లు అర్థం. అలా ఉంటేనే ఈ సంకేతాలనే ఉంటాయి. అవి ఏ సంకేతాలంటే, ఆల్ ఆఫ్ సడన్ గా నిద్రపోతూ ఉన్నప్పుడు అర్ధరాత్రి పూట మెలకు వస్తుంది. సడన్ గా లేవటం అని అంటారు. మెలకు రావటం, భయపడటం, ఉలిక్కిపడి లేవటం, ఉలిక్కిపడి లేస్తుంటారు కొద్దిమంది, ఎందుకనేది తెలియదు. అంటే ఎదుటి వ్యక్తి యొక్క ఎవరిదో సమ్వన్ వాళ్ళది చెడు దృష్టి మీ మీద ఉన్నట్టు, లేదా చక్కగా పచ్చపచ్చగా పూలు పూసేది కాయలు కాసే చెట్టు ఆల్ ఆఫ్ సడన్ గా ఎండిపోతుంది. మనసు మనకు కూడా కష్టం అనిపిస్తుంది, చాలా బాధ అనిపిస్తుంది. పచ్చని చెట్టు ఉన్నట్టుండి ఎండిపోవటం అని అంటారు. నిద్రపోవటం, ఎండిపోవటం అలా జరిగింది అని అంటే కూడా యథార్థంగా ఎవరిదో ఏదో ఒక నెగటివ్ త్వరగా వచ్చినట్టు అర్థం, బాగా నెగటివ్ ఉన్నట్టు వ్యక్తుల మీద. అలాగే నిద్రలోనే అన్నమాట మనకి ఎద్దులు, ఆ ఎద్దులు పొడిచినట్టుగా కల వస్తే చాలా తక్కువ మందికి వస్తుంది అనుకోండి అది అలా కల. కానీ ఎవరికైనా ఎద్దులు పొడిచినట్టుగా కల వస్తే కూడా ఏదో ఒక నెగటివ్ ఉన్నట్టు అర్థం. యథార్థంగా ఎవరిదో చెడు దృష్టి అనేది మీ మీద ఉండడం, ఇలాంటివన్నీ కూడా మరి మనకి సంకేతాలు. సరే, దానికి మరి ఇంతకీ ఫైనల్ గా సొల్యూషన్ ఏమిటి అనేది మనకి ఇంపార్టెంట్. శనివారం నాడు మంగళవారము శనివారము చేయవచ్చు. ఈ రెండు రోజులు కూడా శనివారం అయితే చాలా చాలా మంచిది. ఆంజనేయ స్వామి వారికి ఆకు పూజ అనేది చేయించటం చాలా మంచిది. అందుకే అడపాదడప అప్పుడప్పుడు ఆంజనేయ స్వామి వారికి తమలపాకులతోటి అర్చన చేయిస్తుండాలి నాన్న. పచ్చపచ్చగా ఉంటారు, కుటుంబం పచ్చపచ్చగా ఉంటుంది, భగవంతుడి చల్లని చూపు అని అంటారు. ఆంజనేయ స్వామికి తమలపాకులతోటి. ఇప్పుడు మీ ఇంట్లో కూడా ఆంజనేయ స్వామి చిత్రపటం మంచిది, చక్కగా ఇంట్లో పెద్దది ఉన్నది అంటే దానికి మీ ఇంట్లో అయినా సరే తమలపాకులతోటి ఒక దండ అనేది దండలా కట్టచ్చు, సుదిదారంతో గుచ్చైనా దండగా కట్టవచ్చు. ఆంజనేయ స్వామి మెడలో వేస్తుండండి నాన్న. ఈ మధ్య మనం గమనిస్తుంటే ఎక్కువ మంది ఇళ్లలో తమలపాకులు, ఆ తీగలు, ఆ చెట్టు, తమలపాకు చెట్టు అనేటువంటిది కూడా చాలా మంది పెంచుతున్నారు. వాస్తవంగా చాలా మంచిది నాన్న. అందుకనే తమలపాకు చెట్టు ప్రతి ఒక్కళ్ళు కూడా ఇంట్లో పెంచడానికి ప్రయత్నం చేయండి. అపార్ట్మెంట్ లో ఫ్లాట్స్ లో ఉన్నవాడైనా పెంచవచ్చు, అదేం పెద్ద కష్టతరమైంది ఏం కాదు. ఒక తొట్టిల్లో చక్కగా పెట్టి. ఇంకా నేను కొంతమంది ఇళ్ళు చూస్తుంటాను, గమనిస్తే సింహద్వారానికి ఆర్చిలాగా పెట్టున్నాయి. చాలా చాలా మంచిది. అసలు అది దాటి నెగటివ్ లోపలికి రాదు, ఎటువంటి పరిస్థితిలో రాదు. అందుకనే వెనకటిలో నేను చాలా సంవత్సరాల క్రితం 10-12 ఏళ్ల క్రితమే తెలియజేశా, తమలపాకులతోటి ఇలా కనీసంలో కనీసం తక్కువలో తక్కువ ఒక 11 తమలపాకులు, అంతకంటే ఎక్కువ ఉన్నా పర్లేదు, సుదిదారంతో గుచ్చి సింహద్వారానికి ప్రతి మంగళవారము వేయండి అని చెప్పాను. సింహద్వారానికి తోరణములాగా ప్రతి మంగళవారం కూడా మీరు కట్టండి. అలా కట్టారు అనంటే నెగటివ్ ఏది కూడా లోపలికి రాదు. అలాగే శుభవార్త వింటారు, శుభకార్యాలు జరుగుతాయి, ఇంట్లో అందరూ ఆరోగ్యంగా ఉంటారు. ఇలాంటి నెగటివ్ అనేది, చెడు దృష్టి అనేది ఇంటి మీద పడదు, ఒంటి మీద కూడా పడదు. అందుకని తమలపాకు అనేటువంటిది విశిష్టత నాన్న. తప్పనిసరిగా మీ ఇంట్లోనే ఒక మొక్కని నాటండి. అది ఎన్ని మొక్కలైనా చేయవచ్చు. వాస్తవంగా వన్స్ ఒకసారి ఒక మొక్క వచ్చిందంటే అది గణుపు గణుపు దగ్గర కూడా దాన్ని అక్కడి వరకు కట్ చేసి మరొకటి కొమ్మ అది పెట్టచ్చు. అట్లా ఎన్నైనా పెంచవచ్చు ఇంట్లో. అట్లా మీరు మీ ఇంట్లోనే ఉంచడానికి ప్రయత్నం చేయండి, చాలా మంచిది నాన్న. తమలపాకు ఉన్న చోట నెగిటివ్ రాదు.